హాయ్ రమణ,
ఆ నీకు హాయిగానే ఉంటది, పని పాట లేదుగా. ఏంటిలా వచ్చావు?
నిన్నొకటి అడుగుదామని.
ఏంటది?
ఆడుకుందాం వస్తావా? తాయిలం పెడతాను.
కొట్టానంటే చూడు పంబ రేగిపోద్ది.
ఏంటి ఫీలయ్యావా?
లేదే.
పోనీ ఏడడుగులు వేద్దామా?
ఏ ఎనిమిది అడుగులు వేయకూడదా?
అబ్బా, కాళ్ళు తొక్కుని వేలు పట్టుకుందామా?
ఏయ్, ఏంటి కోతి సరదా?
అర్థం కాలేదా? నా కళ్ళల్లో చూసి చెప్పు, ఏం కనిపిస్తోంది?
రెండు తెల్లగుడ్లు, రెండు నల్లగుడ్లు,
గాడిద గుడ్లేం కనపడడం లేదు, సరిగ్గా చూడు లోతుగా.
భుజం మీద చేతి.
ఏ ఫీల్ అయ్యావా?
అవునేటి మరి, అసలే కొత్త చొక్కా.
చింపి పారేస్తాను.
ఏయ్, అసలు ఏంటి అలరే?
ఏంటంటే ఆడపిల్లకి ఇరవై ఏళ్ళు నిండితే ఏమవుతుంది?
ఏమవుతుంది? ఇరవై ఒకటి ఏడొచ్చేస్తుంది.
అబ్బా అది కాదు, మొగ్గ పెరిగితే ఏమవుతుంది?
మరి పువ్వు అవుద్ది.
పువ్వును చూస్తే నీకేమనిపిస్తుంది?
ఆ దేవుడికి పెట్టి దండం పెట్టుకోవాలనిపిస్తుంది.
ఎవరి క్లాసులోకి వాళ్ళు వెళ్ళండి.
నాకు లవ్ లెటర్ ఎందుకు రాసావు? నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా? చెప్పు, నువ్వు నిజంగా నన్ను లవ్ చేస్తున్నావా?
లేదు, తమాషాకలా రాశాను.
తమాషాకా? అలా అని మరి నాకెందుకు చెప్పలేదు? చెప్పి ఉంటే ఆ లెటర్ నేను చూసి ఉండేదాన్ని కదా. చూసి ఉంటే చించి పారేసి ఉండేదాన్ని కదా. పారేసి ఉంటే ఆ మావయ్య చూసి ఉండేవాడు కాదు కదా. చూసి ఉండకపోతే నిన్ను కొట్టి ఉండేవాడు కాదు కదా. చూసావా, ఇదంతా జరిగింది నువ్వు నాకు చెప్పకపోవడం వల్లనే కదా.
ఇప్పుడు కూడా చెప్పవా?
ఏమని?
నన్ను క్షమించానని.
ఎందుకు?
పాప నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నందుకు.
భలే దానివే, కడుపులో తన్ని కళ్ళు తొడవడం అంటే ఇదే గొప్ప క్యారెక్టర్. నీకు ఎలాంటి మొగుడు వస్తాడో.
ఏ లాభం? పెళ్లికి ఎమ్మేవాడిని తేవాలి, ఆ ఎమ్మేవాడికి ఉద్యోగం కావాలి. కనుక ఇవాళ రేపు చదువు నేర్చుకోవడం కాదు, బతక నేర్చుకోవడం ముఖ్యం. మన రమణకే పెద్ద ప్రయోజకుడయ్యాడు.
మరింకే ఓ ఇంటివాడు కూడా అయిపోతే బాగుంటుంది. అత్తయ్య, నీకెలాంటి కోడలు కావాలో చెప్పు, నేను వెతికి పెడతాను.
ఏయ్, నువ్వు పెళ్లిల పేరం ఎప్పుడయ్యావు?
మరేం చేయను, ఆడతోడు లేకుండా మీ అమ్మ ఇంటి పనులు చేసుకుంటూ ఎన్నాళ్ళు కష్టపడుతుంది. నీ పెళ్ళం వస్తే అన్నీ చూసుకుంటుందిగా. నీ పెళ్ళం ఎలా ఉండాలో చెప్పు, నేను చూసేస్తా.
నేను చెప్తానమ్మా, వీడి పెళ్ళాం వీడిని ప్రేమగా చూసుకోవాలి, అత్తగారిని తల్లిలా చూడాలి, అన్నిటికంటే ముఖ్యం సంవత్సరం తిరిగేలోపు పండంటి బిడ్డను కనివ్వాలి. అర్థమైందా? డౌట్ ఏమైనా ఉంటే అడుగు.
అప్పుడే వాడి పెళ్లికేం తొందరమ్మా.
ఎవ్వరికీ తొందరలేదు, నా ఒక్కదానికే.
అయ్యో బాబు, అయ్య బాబు, ఈ వర్షం ఏంటి?
ఏంటి రమణ, ఏంటి ఇలా వచ్చా?
ఏం లేదు, వర్షం ఓవరైపోయింది, మా ఇల్లు సెరువైపోయింది.
మంచం మీద పడుకోవచ్చుగా.
ఒకటే మంచంగా మా అమ్మ పడుకుంది.
పోనీ నా మంచం మీద పడుకోవచ్చుగా.
మరి నువ్వెక్కడ పడుకుంటావు?
నీ పక్కనే.
ఏయ్,
ఏ ఫీల్ అయ్యావా?
కొట్టానంటే చూడు.
చూడను, కొట్టే.
ఏంటి డాన్స్ ఆడేస్తున్నా?
నువ్వు పాట పాడతావని.
నేనా పాట? అయ్య బాబోయ్, మా అమ్మకి తెలిస్తే పంప రేగిపోద్ది.
తెలిస్తేగా, నేను చెప్పనులే.
సరే, ఏం పాట పాడను?
తడితడిగా వర్షం పాట.
వెరీ గుడ్, వెరీ గుడ్, పాట చాలా చక్కగా పాడేవరా.
అయ్య బాబోయ్, మీరు వినేసారేటండి?
ఆయనే కాదు, నేను కూడా విన్నాను.
అయితే మా అమ్మకి తెలిసిపోద్ది, నా పంప రేగిపోద్ది.
ఒరే రమణ, రేపు పొద్దునే నీకు ఒక రికార్డు ప్లేయరు రికార్డు ఇస్తాను, అది తీసుకెళ్లి మీ అమ్మకు వినిపించు. దెబ్బతో పాటలంటే అసహ్యం పోద్ది, మళ్ళీ మళ్ళీ వినాలంటుంది. అర్థమైందా? డౌట్ ఏమైనా ఉంటే అడగొచ్చు.
ఆ పాట వింటే మా అమ్మ ఎందుకంటే అలాగంటది?
నువ్వు ఒకడివే, నీకు అన్ని డౌట్లరా, నీకెందుకు, నువ్వు వినిపించు. ఇప్పుడు వెళ్ళి పడుకో, వెళ్ళి పడుకో.
ఎందుకంటే ఆ రమణని ఊరికే రెచ్చగొడతారు?
నేనా? ఇది మరీ బాగుంది. వాడు బ్రహ్మాండంగా పాట పాడితే ఎంకరేజ్ చేయడం కూడా తప్పేనా?
అది కాదండి.
ఏంటత్తయ్య?
ఈ రోజు క్యారియర్ అబ్బాయి రాలేదు, కాలేజీకి వెళ్ళి ఈ భోజనానికి ఇచ్చేసిరా.
సరే. అయ్య బాబోయ్, అక్కడ ఆడపిల్లలు ఉంటారు, నేను వెళ్ళను.
ఒరే ఒరే, ఈ రోజుల్లో ఆడపిల్లలే మగవాళ్ళని చూసి భయపడటం లేదు, ఆ ఆడపిల్లల్ని చూసి భయపడే నువ్వే మగాడివిరా. ఇలాగైతే రేపు నిన్నే ఆడపిల్ల పెళ్లి చేసుకుంటుందిరా ఆడపిల్ల.
ఈ క్యారియర్ ఇచ్చితే మగాడని సర్టిఫికెట్ ఇస్తారా?
ఆహా
సరే.
తన్నులు బాగా తిన్నారా? ఉండండి, మావయ్యతో చెప్తాను.
అమ్మా చెప్పొద్దమ్మా.
అయితే మీరు కూడా అతను నాకు డాష్ ఇచ్చిన సంగతి మావయ్యతో చెప్పకూడదు.
ఇంకెందుకు చెప్తావమ్మా, తన్నులు తిని చాలకనా?
రమణ, రమణ,
ఏంటి?
నీకోసం ఎక్కడెక్కడ వెతికానో తెలుసా?
ఎందుకంట?
నువ్వు బాగా పాట పాడతావని తెలుసు, కానీ బాగా ఫైట్ కూడా చేస్తావని ఇప్పుడే తెలిసింది.
అరే, నే ఫైట్ చేసింది నీకు కూడా తెలిసిపోయిందా?
నాకేమిటి, ఊరు ఊరంతా తెలిసిపోయింది. అవును, అంతమంది రౌడీల్ని నువ్వు ఒక్కడివే ఎలా కొట్టావు రమణ?
నిన్న మాస్టర్ అన్నం తీసుకెళ్ళమని అమ్మ చెప్పిందా? తీసుకుని కాలేజీకి వెళ్ళాను. ఎవరో ఎంపీ కూతురంట దబీమనొచ్చి నా మీద పడింది. ఆమె డాష్ ఇచ్చిందా, నేను డాష్ ఇచ్చాను, అలా యాక్సిడెంట్ అయింది. అంతే, నలుగురు రౌడీలు వచ్చి నా మీద పడ్డారు. నేను కావాలని మీద పడలేదని చెప్పినా వినిపించుకోలేదు.
తర్వాత
తర్వాత ఏముంది, ఢమాల్ని ఇచ్చాను. ఒకరిపై లెఫ్ట్ లో పడ్డాడు, రైట్ నుంచి వెనక నుంచి వాళ్ళని పట్టుకుని ఢమాల్ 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 అంటూ చితకబాదేశాను. శ్రావణి, శ్రా అరే ఇక్కడున్నావా? కాలు జారిందా?
బయట జారితేనే రెస్పాన్స్ లేదు, ఇక కాలు జారడం కూడానా?
ఇక మా అమ్మాయి గొప్పతనం గురించి నేను చెప్పకూడదు. గోల్డెన్ గైడ్ లాంటి పిల్ల, డిగ్రీ చదివింది, అన్నింట్లోనూ ఫస్టే. ఇంటి పనులన్నీ చక్కగా ఆన్సర్ చేస్తుంది, దేనికి చాయిస్ వదలదు. ఇక వంటలు పిండి వంటలు లాంటి ప్రాక్టికల్స్ కూడా బాగా చేస్తుంది. అర్థమైందిగా? డౌట్లు ఏమైనా ఉంటే అడగొచ్చు.
ఆ అమ్మాయి మాకు నచ్చిన తర్వాత డౌట్ లేటండి. గుడ్డు
ఏండోయ్, ఇది పెళ్లి, మంచి చెడ్డ అన్ని ముందే చెప్పేసుకోవడం మీకు మాకు మంచిది. అవును, అబ్బాయి ఏజ్ ఎంత?
ఇరవై ఆరు. పాతికో గుడ్డు ఎక్కువే.
మరి మా మాస్టర్ గారు అమ్మాయికి ఇరవై తొమ్మిది, మీ అబ్బాయి కంటే మూడు గుడ్లు ఎక్కువ. మరి మీకు పర్లేదా? మా మాస్టర్ గారు అమ్మాయికి నిద్దట్లో నడిసి ఊళ్ళే దాటెళ్ళిపోయే జబ్బుంది, మరి మీకు పర్లేదా?
ఇదేం గుడ్లు అలవాటు?
అంతేకాదు, నెలకు రెండు సుట్లు తింగరల చేస్తా ఉంటది. అమావాస్ కోపాలి, పౌర్ణం కోపాలి, మరి మీకు పర్లేదా?
గుడ్డు తీసి అమ్మాయికి ఏమైనా పిచ్చా?
అదే కదా నేను చెప్పేది, మరి మీకు పర్లేదా?
గుడ్లాగా ఉంది, పర్లేపోవడం ఏంటి? ఇంకా కూర్చున్నారే, పదండి పదండి.
ఆ పద
గుడ్డిచ్చి కొట్టానంటే చూడు, గుడ్ల సంబంధం. ఇంకా నయం, గుడ్డు అయిపోదాం, పదండి.
పదండి.
The socialist economy attempts to replace capitalism at the outset.
నాన్న జెండు బామ్మేది
దేనికమ్మా?
దోశలు అద్దుకుని తినడానికి.
ఓహో, అదేమిటమ్మా, ఇది చట్నీ కాదు, తినకూడదు. ఒంటి నొప్పులకు మాత్రమే రాసుకోవాలి. అర్థమైందా? డౌట్ ఏమైనా ఉంటే అడగచ్చు.
అబ్బా, ఒంటి నొప్పులకే.
ఒంటి నొప్పులా?
జలుబు, జ్వరం, తుమ్ములు, పలవరింతలు, పరధ్యానాలు కూడా.
అవన్నీ నీకేం ఉన్నట్లేవే.
నాకు కాదు నాన్న, రమణకి.
వాడికేమైందమ్మా?
నిన్న నీళ్ళలో పడ్డాడుగా ఈ రాజకుమారిని ఎత్తుకురావడానికి, దాని ప్రభావం. రమణ, ఎలా ఉంది? నొప్పిగా ఉందా? మందు రాస్తాని. మీ అమ్మ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. అసలు ఇది ఏ టైప్ జ్వరం అని నేను చెప్తాగా. ఏది ఒకసారి లేచి కూర్చో. రమణ, ఇటు చూడు, నా కళ్ళలోకి చూడు. చూసావా?
సూత్తూ ఉన్నా.
సరిగ్గా చూసావా?
కళ్ళార్పకుండా సూస్తున్నా.
కనిపిస్తుందా?
సగమే కనిపిస్తుంది.
ఏం కనిపిస్తుంది?
అయ్య బాబోయ్, చెప్పకూడదు.
పోనీ నీకేమనిపిస్తుంది?
అదేదోలా పిచ్చి పిచ్చిగా పంబ రేగిపోతున్నట్టుగా.
ఏ ఫీల్ అయ్యావా?
అప్పుడేనా?
ఇంకేం చూస్తే ఫీల్ అవుతావు? నాకు సిగ్గేస్తుంది బాబు.
పర్వాలేదు.
అలా తోటలోకి వెళ్దామా?
ఆ వద్దు.
ఇక్కడే ఉండిపోనా?
అలాగే.
నీ మంచం మీద నే పడుకోనా?
ఆ తప్పకుండా. అయ్య బాబోయ్, ఏంటిది?
నువ్వేగా పడుకోమన్నా.
నేనా? ఏం కలగంటున్నావా? ఎల్లెళ్ళు.
నిన్ను.
రమణ,
అయ్య బాబోయ్,
టైం ఐదైనప్పటి నుంచి నువ్వెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను.
నాకు అలాగే ఉంది. ఏ పని చేయబుద్దవదు, ఆకలేదు, నిద్ర పట్టదు, అంత పిచ్చి పిచ్చిగా ఉంది. నాకేదో అయిపోయినట్టుంది.
ఇప్పుడేంటి? ఎప్పుడో అయిపోయిందిగా.
ఏంటైపోయింది చెప్పు, నాకేటైపోయింది?
మన ఇద్దరం ప్రేమించుకుంటున్నాం.
అరవకు, ఎవరైనా చూస్తారు.
అయ్య బాబోయ్, మా అమ్మకి ఇవన్నీ నచ్చవు.
అయితే పో, ఇక మీదట ఇక్కడికి రాకు.
నా కాళ్ళు ఊరుకుంటాయా అంటే?
అయితే ఏం చిక్కులు వచ్చినా ధైర్యంగా ఉండు.
నీకు భయం లేదా?
ఎందుకు?
నిన్ను కొట్టరు.
కొడితే నువ్వు ఊరుకుంటావేంటి?
నేనెందుకు ఊరుకుంటాను, పంప రేగు కొడతాను.
మరి రేగొట్టు.
అయ్య బాబోయ్, అయ్
ఏ ఏంటి ఇలా వచ్చా?
నిన్ను చూడాలనిపించింది, వచ్చేసాను. అయ్ బాబోయ్ బాబోయ్, ఈ బట్టలేంటి జిగేలమనిపోతున్నాయి. అవును, ఇంట్లో ఈ బట్టలు వేసుకున్నావేంటి? మామయ్య లేడా? అయ్యా దా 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 దా.
ఏంటిది?
అయ్య బాబోయ్, ఈ మంచం ఏంటి, నీ ఒళ్ళేంటి, నా కళ్ళేంటి? అయ్య బాబోయ్ బాబోయ్, నాకేంటో పంపరేగిపోతుంది బాబోయ్.
ఏంటిది? ఢిల్లీ నుంచి నాన్నగారు వస్తున్నారు. మావయ్య స్టేషన్కి వెళ్ళాడు. అమ్మో వచ్చేస్తుంటారు. లే లే లే.
అయ్య బాబోయ్ బాబోయ్, దాదా అర్జెంటుగా బట్టలిప్పే.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అబ్బా టైం లేదు రమ్మంటుంటే.
ఏ పిచ్చి పిచ్చిగా ఉందా?
ఎహే, ఏంటనుకుంటున్నావు నువ్వు? మీ నాన్న వస్తున్నాడా? మీ మామయ్య నిన్ను రోజు చిత్రహింసలు పెడుతున్నాడా? అది మీ నాన్నకు తెలవాలా? ఈ బట్టలేసుకున్నావు అనుకో, మీ నాన్నకు నీ బాధలేం తెలవు. రోజు వేసుకునే బట్టలేసుకున్నావు అనుకో, ఏంటిది అని అడుగుతాడు. అప్పుడు నువ్వు నిజం చెప్పేస్తావు, మీ మామయ్య పంబరేగిపోద్ది. అది ఇప్పుడు నీకు అర్థమవుతుందా? మరి బట్టలిప్పే.
సరే నువ్వు వెళ్ళు.
రమణ,
ఏయ్ బా, ఏంటి
మర్చిపోయావా? నాకు పది రోజుల మొగుడిని తెస్తానన్నావుగా, ఏడి నా మొగుడు?
సూస్తున్నానుగా,
ఆ నువ్వు అలా చూస్తూనే ఉండు. నా కళ్ళు పోయి పళ్ళు ఊడి జుట్టు నెరిసి వృద్ధకన్య అయిపోయేదాకా అలా చూస్తూనే ఉండు. ఇదిగో, నీ ఇష్టం వచ్చిన వాడు తెస్తే నేను చేసుకోను. నా మొగుడు ఎలా ఉండాలో తెలుసా?
చెప్పు.
ఆ ఐదు అడుగుల పదంగుళాల పొడవుండాలి, క్రాఫు వాలుగా నుదుటి మీద పడుతుండాలి, వేగు చుక్కలాంటి బొట్టుండాలి, చెంప మీద ఘాటుండాలి, మొత్తం మీద నీ అంత అందంగా ఉండాలనుకో.
ఆ ఆ ఆ ఆ
ఇంతెందుకు, నువ్వే ఆ పెళ్లి కొడుకు అనుకో.
ఏయ్
ఏ ఫీల్ అయ్యావా?
చచా, నేనెందుకు ఫీల్ అవుతాను? నేనేంటి, నాకంటే చాలా గొప్పవాణ్ణి, అందగాన్ని తెస్తాను. మీ జంటను చూసి జనం పంబరేగిపోవాలి, సరేనా?
ఓరి నాయనో, నా మనసులో మాట నీకు అర్థమయ్యే దారే లేదా?